Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణలో జరగబోయే గ్రూప్ టూ పరీక్ష యొక్క
Grand TeST six
video చేయడం జరిగింది. ఇలా కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే కలవు. రాబోయే పరీక్షలు అడగడానికి ఆస్కారం కూడా కలదు. కావున వీడియో అయితే చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే తెలంగాణ రచయితల వేదికకు సంబంధించి అధ్యక్షులు మరియు కార్యదర్శులను జతపరచండి అంటూ ఇవ్వడం జరిగింది. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే మొదటి అధ్యక్షుడు వచ్చేసి మనకు నందిని సిద్ధారెడ్డి అన్నమాట. మరియు ప్రస్తుత అధ్యక్షుడు వచ్చేసి జూకంటి జగన్నాథం. అలాగే మొదటి కార్యదర్శి వచ్చేసి వేణు సంకోజు, ప్రస్తుత కార్యదర్శి వచ్చేసి జూలూరి గౌరీశంకర్. సో సరైన సమాధానం వచ్చేసి option one A two B four C one D three. రెండవ క్వశ్చన్ చూసినట్లయితే కింది వాటిని జతపరచండి అంటే ఇచ్చారు పత్రికలను సంపాదకులని. మరి మనం సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే తెలంగాణ గుండెదరు అనేది వచ్చేసి ఎస్ రాఘ రఘువీరరావు సరైనదే. నడుస్తున్న తెలంగాణ అనేది వచ్చేసి చూస్తే మనకు ఎవరు ప్రో కాశీం అన్నమాట. తెలంగాణ రస అనేది వచ్చేసి చూస్తే పాశం యాదగిరి. వీక్షణం అనేది వచ్చేసి నెల్లుట్ల వేణుగోపాల్. సో సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం, A one B four C two D three. మూడో క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిని జతపరచండి అంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మరి సరైనవి ఏంటో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ఎందుకు ఆలస్యం అవుతున్నది అనేది అశోక్కు సంబంధించింది. అలాగే మనకు కావడి కుండలు వచ్చేసి చూసుకుంటే వేనేపల్లి పాండురంగారావుకి సంబంధించింది. గిది తెలంగాణ అనేది మనకు కార్టూనిస్ట్ శేఖర్కి సంబంధించింది. తెలంగాణ రాజకీయ ఆర్థిక సామాజిక వ్యాసాలు వచ్చేసి శ్రీధర్కి సంబంధించింది. So option four A two B one C three D four అనేది సరైన సమాధానం. నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రచయితలు మరియు కవిత సంకలనాలను జతపరచండి అంటూ ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే జయశిఖరం అనేది మనకు వేముగంటి మురళీకృష్ణకు సంబంధించింది. పొక్కిలి అనేది జూలూరి గౌరీశంకర్కి సంబంధించింది. అలాగే సి పొక్కిలి వల్ల పులికింత అనేది వచ్చేసి అన్నవరం దేవేందర్కి సంబంధించింది. డి మత్తాడి అనేది అంబండి సురేంద్రకి సంబంధించింది. సో సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ సరైనది, A two B one C four D three. ఐదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిని కథలు రచయితలు జతపరచండి అంటూ ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ అనేది తెలంగాణ చౌక్ అనేది చూస్తే ఎల్లారెడ్డికి సంబంధించింది. యుద్ధనాదం అనేది పెద్దింటి అశోక్కి సంబంధించింది. తెలంగాణ వచ్చేసి ఓదెల వెంకటేశ్వరరావులకు సంబంధించింది. అలాగే నాలుగు కోట్ల పిడికీలు అనేది వచ్చేసి మనకు వెల్లండి శ్రీధర్కి సంబంధించింది. సో సరైన సమాధానం option one A two B one C four D three. ఆరో క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో సరికాని జత ఏది అని అడుగుచున్నారు. సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ సగిశెట్టి శ్రీనివాస్ తిరగబడ్డ తెలంగాణ. ఏడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో సరికాని జత ఏంటిది అని అడుగుతున్నారు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ ఆవుల పిచ్చయ్య దావతు అనేది. ఎనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సరైన జతను గుర్తించండి కింది వాటిలో అని ఇవ్వడం జరిగింది. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఎన్ వేణుగోపాల్ మన తెలంగాణ.
తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తెలంగాణ ఉద్యోగుల కార్యాచరణ కమిటీకి చెరుకు సుధాకర్ తర్వాత చైర్మన్గా వ్యవహరించిన వారు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ త్రీ స్వామి గౌడ్. పదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే జీవో ఆరు వందల పది అమలు కోసం ఎన్జిఓలు తెలంగాణ యాత్ర ఎప్పుడు ప్రారంభమైంది? సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ రెండు వేల ఆరు డిసెంబర్ ఇరవై. పదకొండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వారిలో తెలంగాణ మట్టి మనుషుల వేదిక అనే సంస్థను స్థాపించిన వారు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ టూ వేనేపల్లి పాండురంగారావు. పన్నెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో సరికాని జత ఏది? సరైన సమాధానం ఆప్షన్ త్రీ తెలంగాణ సాంస్కృతిక వేదిక రెండు వేల రెండు నవంబర్ ఒకటి. పదమూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వానిలో సరికాని జత ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ జనపక్షం చిక్కుడు ప్రభాకర్. పద్నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తెలంగాణ సాహిత్య సాంస్కృతిక ఉద్యమాన్ని ఆత్మగౌరవం సాంస్కృతిక పునర్జీవన ఉద్యమంగా నిర్వసిస్తూ తెలంగాణ దిక్కల సాహిత్య ఉద్యమం పేరుతో ఊరేగింపు పుస్తకంలో వ్యాసాలు రాసినది ఎవరు? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ సామిడి జగన్ రెడ్డి. పదిహేనవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టుల పాత్రకు సంబంధించి సరైన వ్యాఖ్యలు ఏమిటి అని ఇచ్చారు. ఆప్షన్ ఏ చూసినట్లయితే అల్లం నారాయణ వ్యవస్థాపకులుగా రెండు వేల ఒకటి మే ముప్పై ఒకటిన తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఏర్పడింది, సరైనదే. ఆప్షన్ బి టీజేఎఫ్ మరియు ఒక ఆధ్వర్యంలో రెండు వేల పది అక్టోబర్ నాలుగున తెలంగాణ కోసం హైదరాబాద్ మీడియా మార్చ్ జరిగింది, సరైనదే. సి చూస్తే ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద టీజేఎఫ్ ఆధ్వర్యంలో ఈ యొక్క రెండు వేల పదకొండు మే పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు కలం కవాతు జరిగింది. డి టీజేఎఫ్ ఆధ్వర్యంలో ఖైరతాబాద్లో మాక్ అసెంబ్లీని రెండు వేల పదకొండు మార్చి పద్నాలుగున నిర్వహించారు. సో ఇందులో సరైన సమాధానం మనం చూసుకుంటే ఆప్షన్ త్రీ అనేది సరైనది, పై ఇవన్నీ కూడా సరైనవి, ఏబిసిడి అన్నీ కూడా సరైనవే. పదహారవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో సరైన స్టేట్మెంట్ని గుర్తించండి అంటూ ఇవ్వడం జరిగింది. ఏ చూస్తే జోగిని వ్యవస్థ నిమ్నకుల సాంప్రదాయం ద్రావిడ సాంప్రదాయం, బి దేవదాసి వ్యవస్థ అగ్రవర్ణ సంస్కృతి, సి దేవదాసి జోగిని వ్యవస్థల రెండు కూడా నిమ్న కులాల సంస్కృతికి చెందినవి. సరైన సమాధానం మనం చూసుకుంటే ఆప్షన్ త్రీ ఏ మరియు బి అనేది సరైనది. పదిహేడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తొమ్మిది రోజుల పాటు సాగే బతుకమ్మ పండుగకు ఒక్కో రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అయితే కింది వాక్యాలు సరైనది ఏది అని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ మొదటి మూడు రోజులు గౌరీదేవి సౌభాగ్యం ఇస్తుంది, బి తర్వాతి మూడు రోజులు లక్ష్మీదేవి సిరి సంపదనిస్తుంది, సి చివరి మూడు రోజులు సరస్వతి దేవిని పూజిస్తారు. ఇందులో మనం సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ బి సి పైవన్నీ కూడా సరైనవే, ఆప్షన్ ఫోర్ సరైనది. పద్దెనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సమ్మక్క సారక్కల గురించి కింది వాక్యాల్లో సరైనది ఏది? ఏ మొదటి రోజు గద్దెలపై ఉన్న అమ్మవార్లను కొలుస్తారు, అమ్మవారిద్దరు గద్దెలపై కొలువుదీరుతారు. బి రెండో రోజు చిలకల గుట్టలో కొలువై ఉన్న సమ్మక్కను మేడారంలోని గద్దెపైకి తీసుకొస్తారు. సి మూడో రోజు కన్నెపల్లి గ్రామం నుంచి సారలమ్మను మేడారంలోకి గద్దెపైకి తీసుకొస్తారు. ఇందులో సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ బి అనేది సరైన సమాధానం.
పంతొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాక్యాలలో సరైనది ఏది అని అడుగుతున్నారు. ఈ ఆప్షన్ ఏ చూసుకున్నట్లయితే ఇస్లాం మతస్థులు సంతాప సూచకంగా మొహరం మాసాన్ని శోకమాసంగా పాటిస్తారు. ప్రాణత్యాగాలు చేసిన వీరులకు పుణ్యం కలగాలంటూ తొమ్మిది పది రోజుల్లో ఉపవాస దీక్షలు చేపడతారు. బి షియా ముస్లింలు మొహరంను యముహో అగో అగారా అని అంటారు. అరబ్బీలో అగారా అంటే తొమ్మిది అని అర్థం. సి మొహరం సందర్భంగా హైదరాబాద్లోని షియా మతానికి చెందిన ముస్లింలు సంతాప సూచకంగా రక్తం చిందిస్తారు. మొహరం అనే పేరు హరాం అనే పదం నుంచి ఆవిర్భవించింది. ఇందులో సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ ఏ అనేది సరైన సమాధానం. ఇరవయో క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాక్యాలలో సరికానివి ఏమి అని అడుగుతున్నారు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఏ మరియు బి రెండు కూడా. ఇరవై ఒకటో క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాక్యాలలో సరైనది ఏది అని అడుగుతున్నారు. సరైన సమాధానం మనం చూసుకుంటే ఆప్షన్ ఫోర్ ఏ అనేది సరైనది. కొన్ని గ్రామాల సమూహాన్ని హల్కా లేదా సర్కిల్ అంటారు. ఇరవై రెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా సరైనవే. ఇరవై మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సరైన వాక్యాన్ని గుర్తించుమని ఇచ్చారు. ఇందులో సరైన సమాధానం చూస్తే ఏ మరియు బి రెండు కూడా సరైనవే. ఇరవై నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే గజల్ గురించి సరికాని వాక్యం ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ ఏది కూడా కాదు. ఇరవై ఐదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే గుస్సాడి నృత్యం గురించి కింది వాక్యాల్లో సరికానిది ఏది? సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ ఏ అనేది సరికాదు. ఆదిలాబాద్ జిల్లాలోని లంబాడీలు సమూహాలుగా చేరి ఈ నృత్యం ప్రదర్శిస్తారు. ఈ సమూహాలను దండారి సమూహాలు అంటారు. ఇరవై ఆరవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే యక్షగానానికి సంబంధించి సరైన వాక్యం ఏది? సరైన సమాధానం ఆప్షన్ త్రీ ఏబి. ఇరవై ఏడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఏడుపాయల జాతర గురించి కింది వాక్యాల్లో సరైనది ఏది? సరైన సమాధానం option three A and B రెండు కూడా సరైనవే. ఇరవై ఎనిమిదవ క్వశ్చన్ చూసినట్లయితే రామప్ప దేవాలయానికి సంబంధించి సరికాని వాక్యం ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ వన్ చాళుక్య వాస్తు శైలిలో నిర్మాణం. ఇరవై తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో నిజాం ఉస్మాన్ అలీఖాన్ చేసిన చట్ట ప్రకారం ముల్కీలు అంటే ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా సరైనవే. ముప్పై క్వశ్చన్ చూసినట్లయితే భూదాన ఉద్యమం గురించి కింది వాటిలో సరైనవి ఏవి? సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ ఏబిసి పైవన్నీ కూడా సరైనవే. భూదాన ఉద్యమాన్ని వినోబా ప్రారంభించారు, సరైనదే. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ పద్దెనిమిదిన నల్గొండ జిల్లా పోచంపల్లి భూదాన ఉద్యమం ప్రారంభమైంది, సరైనదే. సి మొదటగా వేదేరి రామచంద్రరెడ్డి అనే భూస్వామి భూదానం చేశారు, సో సరైనదే. సో ఆప్షన్ ఫోర్ ఏబిసి పైవన్నీ కూడా సరైనవే. ముప్పై ఒకటో క్వశ్చన్ చూసుకున్నట్లయితే మిశ్రమ ఆర్థిక వ్యవస్థ విధానాన్ని ప్రకటించిన పారిశ్రామిక విధాన తీర్మానం ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పారిశ్రామిక విధాన తీర్మానం. ముప్పై రెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే భౌతిక ప్రణాళికలకు ప్రాధాన్యత ఇచ్చిన ఆర్థికవేత్తలు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ మహలనోబిస్ మరియు పీతాంబర్ పంత్.
ముప్పై మూడవ క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశంలో ఏ ప్రణాళిక నుంచి సూచనాత్మక ప్రణాళికలను అమలు చేశారు? సరైన సమాధానం ఆప్షన్ బి ఎనిమిది. ముప్పై నాలుగవ క్వశ్చన్ చూసినట్లయితే పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై రెండు సంవత్సరాల మధ్య అమలు చేసిన ప్రణాళికలు ఏవి? సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు సి వార్షిక ప్రణాళికలు మరియు పిగ్మీ ప్రణాళికలు. ముప్పై ఐదవ క్వశ్చన్ చూసినట్లయితే నీతి ఆయోగ్ ఏ రకమైన ప్రణాళికలను అమలు చేస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ సి దీర్ఘకాలిక ప్రణాళికలు. ముప్పై ఆరవ క్వశ్చన్, భారతదేశంలో ప్రణాళికల వికేంద్రీకరణ ధోరణి ఎన్ని స్థాయిలో రూపొందుతుంది? సరైన సమాధానం ఆప్షన్ బి మూడు స్థాయిలో. ముప్పై ఏడవ క్వశ్చన్ చూసినట్లయితే రాష్ట్ర స్థాయిలో ప్రణాళికల రూపకల్పన చేసేది? సరైన సమాధానం ఆప్షన్ బి రాష్ట్ర ప్రణాళిక బోర్డు. ముప్పై ఎనిమిదవ క్వశ్చన్ చూసినట్లయితే జిల్లా స్థాయిలో రూపొందించిన ప్రణాళికలను అంతిమంగా ఆమోదించేది ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి రాష్ట్ర ప్రణాళిక బోర్డు. ముప్పై తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మిశ్రమ ఆర్థిక వ్యవస్థను మొదట ప్రతిపాదించినది ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ సి జేఎం కీన్స్. నలభైవ క్వశ్చన్, పన్నెండవ పంచవర్ష ప్రణాళికలతో పాటు ఎన్ని వార్షిక ప్రణాళికలను అమలు చేశారు? సరైన సమాధానం ఆప్షన్ డి ఆరు ప్రణాళికలను. నలభై ఒకటవ క్వశ్చన్, స్టేట్ ప్లానింగ్ బోర్డు అనేది? సరైన సమాధానం మనం చూసుకుంటే ఆప్షన్ డి రాజ్యాంగబద్ధ సంస్థ మరియు చట్టబద్ధ సంస్థ. సో ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. నలభై రెండవ క్వశ్చన్ చూసినట్లయితే ప్రణాళికల అమలుకు కావాల్సిన వనరుల సమీకరణ మార్గాలు ఎన్ని? సరైన సమాధానం ఆప్షన్ బి మూడు. నలభై మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ప్రణాళికలు వనరుల సమీకరణలో ఉత్తమమైన మార్గం? సరైన సమాధానం ఆప్షన్ ఏ దేశీయ వనరులు. నలభై నాలుగవ క్వశ్చన్ చూసినట్లయితే కింది వాటిలో అంతర్జాతీయ విత్త సంస్థ కానిదేది? సరైన సమాధానం ఆప్షన్ డి ఐసిఐసిఐ. నలభై ఐదవ క్వశ్చన్, ఒక దేశ సార్వభౌమాధికారానికి ఇబ్బంది కలిగించేవి ఏవి? సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ, విదేశీ గ్రాంట్లు, విదేశీ విరాళాలు, విదేశీ రుణాలు, పైవన్నీ కూడా సరైనవి కావున ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. నలభై ఆరవ క్వశ్చన్, ప్రస్తుతం భారతదేశానికి అధిక విదేశీ రుణం అందిస్తున్నది ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి ఐబిఆర్డి. పదిహేడవ క్వశ్చన్ చూసినట్లయితే లోటు ద్రవ్య విధానాన్ని అనుసరిస్తే? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆర్థిక వ్యవస్థలో ద్రవ్య సప్లై పెరిగి ద్రవ్యోల్బణం ఏర్పడుతుంది. నలభై ఎనిమిదవ క్వశ్చన్, లోటు ద్రవ్య విధానాన్ని అనుసరించకూడదని సూచించిన కమిటీ ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ బి సుఖమాయి చక్రవర్తి కమిటీ. నలభై తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే భారతదేశానికి అధిక విదేశీ గ్రాంట్లను అందజేస్తున్న దేశం ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి జపాన్. చివరి క్వశ్చన్ యాభైవ క్వశ్చన్, అతి తక్కువ దేశీయ వనరులను ఉపయోగించిన ప్రణాళిక ఏది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ రెండవది.
చూశారు కదా ఫ్రెండ్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే గ్రూప్ టూ పరీక్షకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు అయితే
ఈ యొక్క Grand TeST సిక్స్లో తొందరలోనే Grand TeST సెవెన్ కూడా అప్లోడ్ చేయబడుతుంది.
అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Please support me. Thank you friends. జై హింద్.